నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం నా అకౌంట్కి ఎలా వచ్చినా నాకు తెలియదు నేను మీకు డీటెయిల్స్ కావాలంటే బ్యాంక్ వెళ్ళి తీసుకొని వస్తాను దాని పట్ల మీరు అందరూ చాలా జాగ్రత్తగా ఉంటే మనం ఇవాళ హాస్పిటల్కి వెళ్తే మన సంవత్సరం మొత్తం సంపాదించి సంవత్సరం మొత్తం కష్టపడి సంపాదించిన వ్యవసాయం మీదనో వ్యాపారం మీద మాది పుట్టుపల్లి పంచాయతీ నా పేరు అమ్మినేని నాయుడు సర్ పుట్టుపల్లి సర్పంచ్ని ముఖ్యంగా పనికి ఆహారం పథకం కింద ప్రజలకు అందాల్సిన నిజంగా పనిచేసిన వాళ్ళకంటే ఫేక్ అకౌంట్లో అమౌంటు వారం వారం అమౌంట్ వేశారు దీనికి ప్రత్యక్ష ఆప్షన్ నేనే నా అకౌంట్కి యాజ్ అ సర్పంచ్గా నా పేరు మీద మా మిస్సెస్ పేరు అమ్మినేను హరిత ఆమె పేరు మీద మాకు రెండు వారాలు రెండు వారాలు మూడు వేల రూపాయలు సిరి మూడు వేల రూపాయలు మా అకౌంట్కి వచ్చాయి దీని గురించి నేను ఏపీఓ గారిని అడిగాను ఏపీ ఏపీఓ గారు సరైన సమాధానం చెప్పలేదు ఎంక్వైరీ చేయమంటే పట్టించుకోలేదు అందుకోసం ఈ నిజం తెలాలనే ఉద్దేశంతో నేను కరువు పని ఆపేశాను దానికి ఇప్పుడు గ్రామ సభ పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు విషయం బయటికి తెలియాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు చెప్తున్నాను కొత్తగా కరువు పని చేసుకోవాలంటే పాత వాళ్ళని తీసేసి ఇల్ చేసిన తీసేసి ఇప్పుడు కొత్తగా మేము ఒక అభ్యర్థిని ఒక మనిషిని ఎంచుకున్నాం ఆ మనిషితోనే కరువు పని చేయాలని నిర్ణయించుకున్నాం ఇక ఇంక రెండవది డీలర్ షాపు డీలర్ షాపు మూడు సంవత్సరాల నుంచి ఎదుగు కాలం వేసింది ఇప్పుడు అందులో రేషన్ బీ ఉన్నాయి ఇప్పుడు కూడా తాళం అడిగా మీటింగ్ పెట్టుకుంటాం గ్రామ సభ పెట్టుకుంటాం తాళం వేయాలంటే తాళం ఇక్కడ ఉంది అక్కడ ఉంది మా దగ్గర లేదని చెప్పి ఇప్పటికి కూడా తెలియదు మీరే చూసుకోండి ఒకసారి దాని గురించి నేను ఎంపీడీఓ గారికి అప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్న ఎంపీడీఓ గారికి నేను కంప్లైంట్ ఇస్తే మా చేతుల్లో లేదు ఇది పైోళ్ళ చేతుల్లో ఉంది ఏదో ఉన్నా వాళ్ళతో మాట్లాడుకొని మేమేం చేయలేమని ఆమె చెప్పింది పైగా ఇది గవర్నమెంట్ బిల్డింగ్ గవర్నమెంట్ బిల్డింగ్కి నెలకు మూడు వేల రూపాయలు రెంట్ ఇస్తున్నాము అని క్లియర్గా చెప్పారు ఎంపీడీఓ గారికి ఇస్తాము అని చెప్పారు ఎంపీడీఓ గారికి నెలకు మూడు వేలు ఇస్తున్నట్టే నేను ఆ విషయం మండల ఆఫీస్కి వెళ్ళి ఆవిడ అడగడం జరిగింది ఆమె అడిగితే నాకు ఇంటికి ఇస్తారు నాకు సంబంధమైన దాని గురించి అలాగే చెప్పడం జరిగింది ఇప్పటికైనా దాన్ని ఖాళీ చేసి గ్రామ సభలకి వాటికి ఇటుకి వాడుకోవడానికి అది ఖాళీ చేయించాలని కోరుకుంటున్నాను ఇక మెయిన్ ఇంకొకటి జగనన్న కాలనీ లేవు జగనన్న కాలనీ ఒక్క బేస్మెంట్కి రెండు వందల అరవై నాలుగు ఇటుకలు పట్టాయి మినిమం ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు కూడా ఖర్చు కాదు అరవై నాలుగు వేల రూపాయలు బిల్లు తీసుకున్నారు ఒక్కొక్క ఇంటికి ఆ పదివేల రూపాయలు తిరిగి ఫస్ట్ ఆ పదివేలు కూడా ఎవరికైతే ఇల్లు వచ్చాయో ఆ వాళ్ళ దగ్గర పదివేలు తీసుకున్నారు బిల్లు వచ్చిన తర్వాత ఆ పదివేలు అంటూ రిటర్న్ ఇవ్వడం జరిగింది మిగిలిన డబ్బులు ఇవ్వలేదు ముప్పై ఎనిమిది ఏళ్ళకి ఇంచుమించు సుమారు పద్దెనిమిది లక్షలు ఓన్లీ బేస్మెంట్కే రోడ్లు కాకుండా ఇంకొకటి ఇంకోటి కాకుండా ఓన్లీ బేస్మెంట్ల వరకే పద్దెనిమిది లక్షల రూపాయలు ఫ్రాడ్ జరిగింది దీని గురించి కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని మా పత్రికా విలేకరుల తరఫున రిక్వెస్ట్ చేస్తాం